Nara Brahmani ఇద్దరు కూడా ఓటేయడానికి సార్ ఈ స్థాయిలో జనాలు ఊహించారు అసలు ఇంత స్థాయిలో
Not in front of both.
ప్రస్తుతం nara lokesh వెళ్తూ ఉన్న దృశ్యాలు మీరు ఇక్కడ గమనించవచ్చు. అండ్ nara Brahmani ఇద్దరు కూడా ఓటు వేయటానికి పోలింగ్ బూత్ దగ్గరికి తరలి వస్తూ ఉన్నారు. సో సెక్యూరిటీ మెజర్మెంట్స్ అన్ని కూడా తీసుకుంటూ ఉన్నారు. సో క్యూ లైన్ బాబు గారు ఇద్దరు కూడా ప్రస్తుతం ఓటు వేయటానికి ఇద్దరు కూడా తరలి వచ్చిన దృశ్యాలు మీరు ఎదురుగా గమనించవచ్చు. మేడం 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 బ్రాహ్మణి గారు రాలేదా? బ్రాహ్మణి గారు, ఎస్ భువనేశ్వరి గారు అండ్ చంద్రబాబు గారు ఇద్దరు కూడా ఓటు వేయటానికి తరలి వస్తున్న దృశ్యాలు మీరు ఇక్కడ చూడొచ్చు. భారీ ఎత్తున ఓటర్లు.